Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. గత 2 రోజుల నుంచి వీడియోలు చేయడానికి కుదరలేకపోయింది. రైతుగా పొలం పనుల్లో కొంచెం బిజీగా ఉండటం వలన మన ఒక వీడియో చేద్దాం అనుకోని కూడా కుదరలేదు. ఈరోజు చేయదలుచుకున్నాను. కాసు మహేష్ రెడ్డి గారు వాళ్ళ యొక్క కార్యకర్తలు, సోషల్ మీడియా కార్యకర్తల్ని అక్రమంగా అరెస్టు చేశారనే దాని మీద ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. మన గౌరవ మాజీ శాసనసభ్యులు గారు మంచిదే, నిజంగా పార్టీ కార్యకర్తలకు అండగా ఉండాల్సిన అవసరం రాజకీయ నాయకులకి ఎంతైనా ఉంది. అయితే అక్రమ అరెస్టు అన్నదాన్నే కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్రమ అరెస్టుల గురించి మాట్లాడే అర్హత కాసు మహేష్ రెడ్డికి కానీ వైసీపీ పార్టీకి కానీ లేదనేది నా భావన. గత 5 సంవత్సరాల కాలంలో అక్రమ అరెస్టులు అనేది జరగలేదా? పోలీస్ డిపార్ట్మెంట్ వారిని చేతుల్లోకి తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ఇబ్బంది పెడుతూ ప్రజల్ని, టీడీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టింది వాస్తవం కాదా? ఒక్కసారి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాసు మహేష్ రెడ్డి గారు. ఎందుకంటే అక్రమ అరెస్టుల్ని ఎవరైనా ఖండించాల్సిందే. రాజకీయ పార్టీలకి పనిచేయటం అనేది అది వాళ్ళ వ్యక్తిగత విషయం. కానీ పార్టీలకు పనిచేసినంత మాత్రాన వాళ్ళని అరెస్టు చేయటం అనేది అది మంచి పద్ధతి కాదు. అది ఏ పార్టీ అధికారంలో ఉన్నా మంచి పద్ధతి కాదు. కాకపోతే దాన్ని ప్రారంభించింది వైసీపీ పార్టీని అని నా భావన. ఎందుకంటే గత కొంతకాలం నుంచి చూస్తున్నాం. ఇక రెండోది, సోషల్ మీడియా వాళ్ళని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అన్న దాని గురించి మనం మాట్లాడదలుచుకుంటే, సోషల్ మీడియా విచ్చలవిడిగా పరిధులు దాటి ప్రవర్తించారు. వీళ్ళు సోషల్ మీడియాకి సంబంధించినటువంటి కార్యకర్తలు పరిధులు దాటి ప్రవర్తించారు. వ్యక్తిగత దాడులు, కుటుంబ సభ్యుల మీద దాడులు, మహిళల్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్లో మహిళల్ని బయటికి తీసుకొని వచ్చి పోస్టులు పెట్టడం, రకరకాలుగా చాలా దారుణంగా ఎంత దిగజారాలో అంత దిగజారి సోషల్ మీడియా ఈ రోజున ప్రవర్తించడం మూలాన ఇవాళ వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరం వచ్చిందనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయితే కాసు మహేష్ రెడ్డి గారు ఈ రోజున వాళ్ళ పార్టీ కార్యకర్తలను అండగా నిలబడేసి మేము కాపాడుకుంటాము, ఎవరైనా తప్పు చేస్తే శిక్షించండి అంటున్నారు. అది వాళ్ళు తప్పు చేసింది చేయింది మీకు తెలియదా కాసు మహేష్ రెడ్డి గారు? మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ సోషల్ మీడియా వింగు ఎంత దారుణంగా ప్రవర్తించిందో మీకు తెలియదా? ఆ రోజే కనుక మీరు సోషల్ మీడియాని కనుక ఖండించున్నట్లయితే ఈ రోజున మీకు ఇబ్బందులు వచ్చేవి కాదు. ఈ రోజున ఈ పరిస్థితుల్లో మీరు హైకోర్టు మెట్లు ఎక్కాల్సిన అవసరం వచ్చేది కాదు. ఆ రోజు మీరు సోషల్ మీడియా వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి వాళ్ళు ఏది చేసినా రైట్ అని అధికార మదంతో 30 సంవత్సరాలు మీ నాయకుడు అధికారంలో ఉంటామని చెప్పేసి ఆశలు కల్పించగానే మీ ఇష్టానుసారం ప్రవర్తించారు. దానికి పర్యవసానాలు ఈ రోజున అనుభవిస్తున్నారు.
సోషల్ మీడియా కార్యకర్తలు ఖచ్చితంగా బుద్ధిరిగి ప్రవర్తించాలి. ఎందుకంటే పార్టీలు శాశ్వతం కాదు, మీ నాయకులు శాశ్వతం కాదు. ఈరోజు ఈ పార్టీలో ఉన్న నాయకులు రేపు ఇంకో పార్టీలోకి వెళ్తారు, కానీ మీరు వెళ్ళలేరు. మీరు సోషల్ మీడియాలో విచ్చలవిడిగా పోస్టులు పెట్టినప్పుడు మీ నాయకులు కనుక పార్టీ మారినప్పుడు మీరు ఆ పార్టీలోకి వెళ్ళలేరు. వెళ్తే ఆ పార్టీ మిమ్మల్ని రిసీవ్ చేసుకోలేదు, మీ జీవితాలు నాశనం అవుతాయి. మెయిన్ నాయకులు, నియోజకవర్గ స్థాయి నాయకులకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళ ఆదేశానుసారం మీరు సోషల్ మీడియాలో విచ్చలవిడి పోస్టులు పెడితే చివరికి నష్టపోయేది మీరే. వాళ్ళు పార్టీ మారినప్పుడు మనం గత కొంతకాలం చూస్తున్నాం, చాలామంది పార్టీలు మారారు, కానీ వాళ్ళ సోషల్ మీడియా వింగ్ మారిందే? పోనీ ఆ సోషల్ మీడియా వింగ్ని అవతల అపోజిషన్ పార్టీ వాళ్ళు రిసీవ్ చేసుకోగలరా? చేసుకోరు. ఎందుకంటే అప్పటిదాకా మీరు వాళ్ళని విచ్చలవిడిగా ఇబ్బంది పెట్టారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని రిసీవ్ చేసుకోరు. ఇబ్బందులు ఎదుర్కొనేది మీరే. ఏ నాయకుడిని నమ్మైతే మీరు సోషల్ మీడియాలో అతిగా ప్రవర్తించుంటారో ఆ నాయకుడు మీకు అండగా రాడనేది మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. అయితే ఇక టీడీపీ వాళ్ళకు కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ సోషల్ మీడియాలో దరిద్రంగా ప్రవర్తించిన వాళ్ళ ఐడీలన్నీ ఐడెంటిఫై చేసి వాళ్ళు పెట్టిన పోస్టులన్నీ వాళ్ళ సొంత గ్రామం ఏదైతే ఉందో ఆ గ్రామంలో ఫ్లెక్సీలు వేయించండి. ఇలాంటి పోస్టులు వీడు పెట్టాడని వాడు ఫోటో పెట్టేసి ఆ ఫ్లెక్సీలు వేయించండి. అప్పుడు ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ చూస్తారు. సోషల్ మీడియాని చూసేది కొంతమంది, కానీ ఆ గ్రామంలో ఫ్లెక్సీలు ఎత్తే ప్రజలందరూ చూస్తారు. అప్పుడు వాళ్ళే వాడి మొహం మీద ఉమ్మేస్తారు, ఇంత నీచమైన పోస్టులు పెట్టారా అని వాళ్ళే వాడి మొహం మీద ఉమ్మేస్తారు. ఆ విధంగా వాడిని ఇబ్బంది కలగకుండా ప్రజల్లో చులకన చేయండి తప్పితే ఏదో పోలీస్ స్టేషన్లో పెట్టేసి నాలుగు దెబ్బలు కొట్టించేసి లేకపోతే నాలుగు కేసులు పెట్టినంత మాత్రాన పేద బ్రతుకులు వాళ్ళ ఏదో వాళ్ళు ఇచ్చే 4 రూపాయల డబ్బుల కోసం కక్కుర్తి పడేసి వాళ్ళ జీవితాలు రేపు ఏమవుతాయో తెలియకుండా ఈ రకంగా అబాస్ పాలయ్యారు వాళ్ళు. వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళ యొక్క పోస్టులు ఫ్లెక్సీలు వేయించి గ్రామాల్లో ప్రచారం చేసినట్లయితే ఆ గ్రామ ప్రజలు వాళ్ళు చేత్కరించుకుంటారు. అవసరమైతే మండల హెడ్ క్వార్టర్స్లో కూడా పెట్టండి, వాళ్ళు ఫోటోలు వేసి వాళ్ళు ఏ అయితే పోస్టులు పెట్టారో విస్తృతంగా వికృతంగా అవి పెట్టండి. అప్పుడు ప్రజలే వాళ్ళని చేత్కరించుకుంటారు, వాళ్ళ పార్టీని చేత్కరించుకుంటారు. ఏదేమైనప్పటికీ టీడీపీ కానీ వైసీపీ కానీ సోషల్ మీడియా వింగ్ ఉందంటే అది ప్రజల కోసం పనిచేయాలి, ప్రజా సమస్యల కోసం పనిచేయాలి, ప్రజా సమస్యలు తీర్చే విధంగా ఉండాలి తప్పితే కేవలం రాజకీయాల కోసం వ్యక్తిగత దాడులు చేస్తూ పార్టీలో ఉన్న వాళ్ళని కించపరిచేలా వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినేలా పోస్టులు పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా సరే అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, సోషల్ మీడియాని కంట్రోల్లోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా ముందడుగేస్తారని కోరుకుంటూ సోషల్ మీడియా ఇలానే దరిద్రంగా తయారైతే రాబోయే రోజుల్లో రాజకీయాలకు చూడాలంటేనే భయపడే పరిస్థితులు ఈ రోజున ఉన్నాయి కాబట్టి ఆ దిశగా ప్రయాణం చేస్తారని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.